Welcome to PM7 Politics. Pawan తన జనసేనను రద్దు చేసుకుని బీజేపీలో విలీనం చేయడం మంచిదని రాజ్యసభ మాజీ సభ్యులు, ఏపీసీసీ ముఖ్య అధికారి ప్రతినిధి డాక్టర్ తులసిరెడ్డి సూచించారు. పవన్ది ఏ సిద్ధాంతం? చెగువేరా సిద్ధాంతమా? సనాతన ధర్మ సిద్ధాంతమా? లేక ఊసరవల్లి సిద్ధాంతమా అంటూ విమర్శించారు డాక్టర్ తులసిరెడ్డి. ఇక ఈ వ్యాఖ్యల వెనుక అంతరార్థం ఏంటనే వివరాల్లోకి వెళ్తే, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీది ఏ సిద్ధాంతం అని తులసిరెడ్డి శనివారం విజయవాడలో కాంగ్రెస్ రాష్ట్ర కార్యాలయం ఆంధ్రరత్న భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అని చెబుతూ వచ్చిందని, బీజేపీ చేతిలో వీళ్ళు ముగ్గురు కీలుబొమ్మలని అంటున్నామని, అది నిజమని నిన్నటి పిఠాపురం జనసేన సభ నిరూపించిందని తులసిరెడ్డి అన్నారు. అసలు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీది ఏ సిద్ధాంతం అంటూ ప్రశ్నించారు. పవన్ తన జనసేనను రద్దు చేసుకుని బీజేపీలో విలీనం చేయడం ఖాయమని రాజ్యసభ మాజీ సభ్యులు, ఏపీసీసీ ముఖ్య అధికారి ప్రతినిధి డాక్టర్ తులసిరెడ్డి సూచించారు. పవన్ది ఏ సిద్ధాంతం? చెగువేరా సిద్ధాంతమా? సనాతన ధర్మ సిద్ధాంతమా? లేక ఊసరవల్లి సిద్ధాంతమా అంటూ విమర్శించారు. తనకు పదవి పిచ్చి లేదని, సైద్ధాంతిక బలం ఉందని పవన్ చెప్పడం హాస్యాస్పదమన్నారు. పదవి పిచ్చి లేకుంటే ఉప ముఖ్యమంత్రి పదవి ఎందుకు? సోదరుడు నాగబాబుకు ఎమ్మెల్సీ పదవి ఎందుకు అని ఆయన ప్రశ్నించారు. కడప జిల్లాలో కాశీనాయన ఆశ్రమాన్ని అటవీశాఖ అధికారులు కూల్చడమేనా మీరు వల్లించే సనాతన ధర్మం అంటూ తులసిరెడ్డి ఎద్దేవా చేశారు. టీడీపీని తానే నిలబెట్టినట్లు పవన్ చెప్పడం విడ్డూరం. తాతకు మనవడు దగ్గు నేర్పినట్లుంది పవన్ వాలకం అంటూ దెప్పి పొడిచారు. నిన్నటి పిఠాపురం సభ మొత్తం ఆత్మస్థుతి పరనిందగా సాగిందన్నారు. సొంత డబ్బా వాయించుకోవడంతోనే సరిపోయిందని, సూపర్ 6 హామీలు ప్రస్తావనే లేదని విమర్శించారు. మంత్రుల పనితీరులో పవన్కు 10వ ర్యాంకు రావడం గమనార్హమని, రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలు మురికి కూపలుగా తయారయ్యాయి. అటవీశాఖ అనుమతులు రాక అనేక పనులు ప్రారంభం కాలేదని తులసిరెడ్డి అన్నారు. ఇప్పటికైనా పవన్ ఉత్తర కుమార ప్రగల్భాలు మానుకుని తన శాఖ మీద దృష్టి కేంద్రీకరించాలని తులసిరెడ్డి సూచించారు.